ఏమైంది కన్నా? కన్నా.
రాజా.
ఏంటి చిట్టుది డల్గా వచ్చింది?
అవునా, ఏమో తెలీదు, కనుక్కుంటాను ఒకసారి.
కనుక్కో.
ఓకే. ఏమైంది చిట్టి, డల్గా ఉన్నావు? ఏమైందమ్మా, స్కూల్లో ఏమన్నా అయిందా?
నిన్న మా టీచర్ నన్ను అందరి ముందు తిట్టింది. ఈ రోజేమో బెంచ్ మీద నిలబెట్టింది.
అవునా, అలా ఎలా చేస్తారు? నాన్నకు చెప్పి కంప్లైంట్ చేద్దాముండు. రాజా, చిట్టిని నిన్న స్కూల్లో తిట్టారట, ఈ రోజేమో బెంచ్ మీద నిలబెట్టారట. దీని గురించి యాక్షన్ తీసుకోవాలి. నువ్వు వెళ్ళి స్కూల్లో మ్యామ్కి కంప్లైంట్ చేసి రావాలి రాజా.
తిట్టారా? బెంచ్ మీద పెట్టారా? ఏం చేసావు?
నిన్నేమో హోంవర్క్ కంప్లీట్ చేయలేదు. ఈరోజేమో నేను క్లాస్ అవుతుంటే స్నాక్స్ తింటా ఉన్నాను.
అడిగావా ఎందుకు తిట్టారు, ఎందుకు పనిష్మెంట్ ఇచ్చారని?
అడిగాను. అయినా ఆ మాత్రానికే అట్లా నిలబెట్టేస్తారా, అందరిలో తిట్టేస్తారా?
అదేంటి కన్నా అలా చెప్తావు? మరి పిల్లలు తప్పు చేస్తే పనిష్ చేయొద్దా? ఎంత కార్పొరేట్ స్కూల్ అయితే మాత్రం ఏ పాపాయి వచ్చి ఇంట్లో కంప్లైంట్ చేసేస్తావా దాని గురించే మీ టీచర్ తిట్టారని? ఏమైతే తిడితే ఒక పనిష్మెంట్ ఇస్తే ఏమవుతుంది? ఏమన్నా ఓ నిన్ను బాగా బాగా ఏమన్నా తిట్టారా? ఏదో ఒక మాట అని ఉంటారు అంతే కదా. బెంచ్ మీద జస్ట్ నుంచో పెట్టారు అంతే కదా. నిన్ను అసలు కొట్టారా ఎప్పుడైనా? మరి ఏమైంది? దీనికే వచ్చేసి డల్గా ఉండి ఇంట్లో టీచర్స్ మీద కంప్లైంట్ చేస్తావా? అది కాదు కన్నా, అయినా నువ్వన్నా చెప్పాలి కదా. నువ్వు కూడా వచ్చి మళ్ళీ స్కూల్లో కంప్లైంట్ ఇద్దాము అది ఇది అని అంటున్నావు. పాపే నీకు తెలీదు, ఇప్పుడు ఇంకా మిమ్మల్ని ఏమీ అనట్లేదు. చిన్నప్పుడు మాకు ఎలా ఉండేదో తెలుసా? ఏ రోజైనా సరే చిన్న తప్పు చేసినా స్కూల్లో తిట్టడం కాదు, నువ్వన్నా మామూలుగా మిమ్మల్ని అరిచి ఉంటారు, తిట్టి కూడా ఉండరు. మమ్మల్ని తిట్టేవాళ్ళు గట్టిగా, అందరి ముందు పెట్టేసి గ్రౌండ్ మధ్యలో, స్కూల్ కి గ్రౌండ్ మధ్యలో నుంచో పెట్టేసి పనిష్మెంట్ ఇస్తా ఉండేవాళ్ళు. అన్ని క్లాస్ వాళ్ళు చూస్తా ఉండేవాళ్ళు తెలుసా. అది మా లెక్కల సార్ అయితే చిన్న మిస్టేక్ చేసినా కానీ ఇలా వేళ్ళు తీసుకొని అందులో పెన్ ఇలా పెట్టేసుకొని ఇలా ప్రెస్ చేస్తా నొక్కేవాళ్ళు తెలుసా. ఏకన్నా నీకు గుర్తులేదా చిన్నప్పుడు స్కూల్లో మనం ఏమేమి దెబ్బలు తిన్నాము ఏంటి ఏంటనేది? ఎన్నిసార్లు గోడ కుర్చీలు వేయించారు మొన్న? స్కూలు మాది మట్టి గ్రౌండ్ తెలుసా. దానిలో అమ్మ కూడా ఒకరోజు చదవకుండా వచ్చిందని చెప్పేసి మట్టి గ్రౌండ్ ఆ చివరి నుంచి ఈ చివరి దాకా మోకాళ్ళ మీద నడిపిస్తే ఏడ్చింది కూర్చొని. ఏకన్నా ఎన్నిసార్లు మళ్ళీ మమ్మల్ని స్కూల్లో కొట్టారు కదా అని ఇంటికి వచ్చి కనుక చెప్పామనుకో, నాన్న ఇలాగ మా స్కూల్లో మా మిస్ సారు కొట్టారు అని మా నాన్న మళ్ళీ బరికి తీసుకొని కొట్టేవాడు. మా స్కూల్ వెనకాల గోంగూర తోటలు ఉండేవి కన్నా నీకు గుర్తుందో లేదో, ఆ చెట్లు పీక్కొచ్చి మరి వాటితో కొట్టేవాడు. ఏదో పెద్ద ఒక్కదానికి ఇది అయిపోతేనే ఏదైనా దెబ్బలు తినకుండా స్కూల్లో ఎలా ఇదవుతామో ఏంటి? పనిష్ చేస్తారు, తప్పు చేసినా హోంవర్క్లు చేయకపోయినా బ్యాడ్ బిహేవియర్ ఉన్నా కానీ పనిష్ చేయాలి. దానికే వచ్చి ఇంట్లో కంప్లైంట్ చేస్తావా నువ్వు?
చెప్పు.
ఇంకా రిపీట్ చేయం.
ఇప్పుడు మీరు ఇంకా చాలా లగ్జూరియస్ గా ఉంటుంది మీకు స్కూల్లో, నీకు అర్థం కావట్లేదు, అర్థమైందా? ఇంకా అసలు చాలా మంది పేరెంట్స్ చూస్తున్నాను నేను, పిల్లల్ని ఏమన్నా అంటుంటేనేమో మా పాపని మా బాబుని తిడతారా కొడతారా, మేమే ఇంట్లో కొట్టము అది ఇది అంటారు. చెప్తారు కదా పెద్దోళ్ళు, పంతుల దగ్గర అంట దెబ్బలు తిన్నవాడు పెద్దయ్యాక పోలీస్ దగ్గర దెబ్బలు తింటాడంట. అలాగే అయిందనుకో సరిపోతుంది. స్కూల్లో కొట్టిన విషయం కూడా మేము ఇంట్లో చెప్పేవాళ్ళం కాదు, మెదలకుండా మళ్ళీ జాగ్రత్తగా నెక్స్ట్ డే హోంవర్క్ ఉన్నా చదవాల్సింది ఉన్నా చేసుకొని వెళ్ళేవాళ్ళం. వాళ్ళకలా భయపడ్డాం కాబట్టి ఎట్లా కూడా కొంచెం సెట్ అయ్యి ఇలా మంచిగా చేసుకుంటా ఉన్నాం వర్క్లు అది ఇది. మరి లైఫ్ లో సెట్ అవ్వాలి కదా, సెట్ అవ్వాలంటే ఎక్కడో చోట భయం ఉండాలిగా నీకు. అందుకనే వాళ్ళు తిడతారు, పనిష్మెంట్లు ఇస్తారు. దానికే నువ్వు టీచర్స్ మీద కోపం పెట్టుకొని డల్ గా ఉండి ఇంట్లో వాళ్ళు కంప్లైంట్ చేస్తే అది నీకే నష్టం ఎప్పటికైనా, గుర్తుపెట్టుకో, ఓకేనా? మంచిగా చదువుకో అమ్మా, వెళ్ళి అలా ఓ ఊరికనే అలా అలగకుండా ఉండి వెళ్ళు, సరేనా? వెళ్ళి ఏదైనా తినేసి పెట్టుకన్నా. నువ్వు ఈసారి మంచిగా ఏదైనా ఉంటే చెప్పు, ఏమైంది మన చిన్నప్పుడు కొట్టారు కదా.
ఓకే రాజా.
ఎలా?